ఏపీలో కొలువుతీరిన కూటమి ప్రభుత్వం ముందు కొత్త డిమాండ్ ఉంచారు ఆంధ్రప్రదేశ్కు కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల. సీఎం చంద్రబాబుపై విమర్శలు గుప్పించారు.
బీహార్కు ప్రత్యేక హోదా ఇవ్వాలంటూ ఆ రాష్ట్ర అధికార పార్టీ జేడీయూ తీర్మానం చేయడం దేశ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. ఆ ముచ్చట ఇప్పుడు ఏపీలోనూ పొలిటికల్ గా పొగరాజేస్తోంది. ఇదే అంశాన్ని అస్త్రంగా చేసుకుని కూటమి సర్కార్పై ఎక్స్ వేదికగా విమర్శలు గుప్పించారు రాష్ట్ర కాంగ్రెస్ ప్రెసిడెంట్ వైఎస్ షర్మిల. బీహార్కు ప్రత్యేక హోదా ఇవ్వాలని నితీష్ తీర్మానం చేసి మోదీ ముందు డిమాండ్ పెడితే ఏపీకి హోదాపై చంద్రబాబు కనీసం నోరు కూడా విప్పడం లేదని ఆమె విమర్శించారు. మోదీ సర్కార్లో కింగ్ మేకర్ గా ఉన్న చంద్రబాబు హోదాపై ఎందుకు మౌనం వహిస్తున్నారో ప్రజలకు సమాధానం చెప్పాలని ఆమె డిమాండ్ చేశారు. రాజధాని లేని రాష్ట్రంగా బీహార్ కంటే వెనుకబడి ఉన్నామని చంద్రబాబుకు తెలియదా అని ప్రశ్నించారు ఆమె. ఏపీకి 10 ఏళ్లు ప్రత్యేక హోదా ఇవ్వాలంటూ గతంలో తాను చేసిన డిమాండ్ చంద్రబాబుకు గుర్తులేదా అని ప్రశ్నించారు షర్మిల. ఏపీకి హోదా ఇవ్వకుంటే మద్దతును ఉపసంహరించుకుంటామని మోదీ చంద్రబాబుకు ఎందుకు చెప్పడం లేదన్నారు ఆమె. మోసం చేసిన మోదీతో హోదాపై సంతకం పెట్టించాలని అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపాలని డిమాండ్ చేశారు. ప్రత్యేక ప్యాకేజీలు కాదు, రాష్ట్ర అభివృద్ధికి హోదా ఒక్కటే మార్గమని తన పోస్టులో స్పష్టం చేశారు షర్మిల.